అన్న ఫ్రేమ్
పెడితే వస్తుంది, ఇటు పెట్టు.
నాకు వస్తుంది వెనక.
గుర్రం వెనక్కి వేసుకుంటే సరిపోద్ది అందరికి.
కెమెరా.
అంతే, ఇంకేమంటారు?
నువ్వు వేస్తా అంటే గమ్మ అయిపోతుంది.
చేస్తా కదా, టెన్షన్ పడుతుంది.
అర్థం కాదు.
జనరల్ తీసుకో.
సార్, ఆ సీట్ కూడా ఫిలప్ చేయండి సార్.
సార్, ఆ చైర్ అండి తీయండి, లేకపోతే ఎవరు కూర్చోమనండి, కూర్చోండి లేకపోతే.
అరవద్దు.
సైలెన్స్.
ఓకే సార్, మీరు
అన్న, ఓకేనా? హరీష్.
ఒక నిమిషం సార్.
ఓకే సార్, మీ పేరు చెప్పి.
Okay sir.
Sir, one second. చిన్న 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 చిన్న.
Okay, start sir.
చెప్పండి.
ఏదో చెప్తే.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీ అందరికీ తెలుసు, నీట్ 2025 ఫలితాల్లో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచినటువంటి నారాయణ విద్యార్థుల ఫలితాలు మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే రీసెంట్గా నార్త్ ఇండియా నుంచి నెల్లూరు వచ్చినటువంటి కొన్ని కోచింగ్ సెంటర్లు నారాయణ విద్యార్థులని తమ విద్యార్థులుగా, నారాయణ విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులని తమ ర్యాంకులుగా ప్రకటించుకుంటూ మోసపూరితంగా వారు అందరినీ ఒక తప్పుదోవ పట్టించేటటువంటి జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. నారాయణ విద్యార్థులు సాధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇవాళ నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు నుంచి అఖిల భారత స్థాయిలో 1000 లోపల 9 ర్యాంకులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. ఈ విద్యార్థులు మా దగ్గర స్కూల్ నుంచి చదువున్నారు. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు మా దగ్గర చదువున్నారు. ఈ విద్యార్థులు కెవిన్ ఎస్సి 636 మార్కులతో ఓపెన్ కేటగిరీలో 161వ ర్యాంకు, అదేవిధంగా పోగుల శ్రీరామ్ 630 మార్కులతోటే 253వ ర్యాంకు, నెట్టం యోగేష్ కార్తీక్ 626 మార్కులతోటే ఓపెన్ కేటగిరీలోనే 323వ ర్యాంకు, మల్లం వెంకట శ్రీనివాస్ 618 ర్యాంకుతో 618 మార్కులతో 515వ ర్యాంకు, సజ్జా వైష్ణవ్ కుమార్ 617 మార్కులతోటే 546వ ర్యాంకు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీలో అండి. పొందూరి లలిత్ శ్రీహాస్ 617 మార్కులతోటే 563వ ర్యాంకు, తాళ్ల సుభాష్ శంకర్ 610 మార్కులతోటే 804వ ర్యాంకు, అదేవిధంగా పి కత్రివే 607 మార్కులతోటే 962వ ర్యాంకు, మోపర్త్ విశ్వత్ 607 మార్కులతోటే 955వ ర్యాంకు, అదేవిధంగా నిమ్మనపల్లి జయవర్ధన్ రెడ్డి 597 మార్కులు, మొహమ్మద్ అక్మల్ 590 మార్కులతోటే అత్యుత్తమైన ఫలితాలు వీళ్ళందరూ నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీ నుంచి సాధించడం జరిగింది. కొన్ని కోచింగ్ సెంటర్లు దురుద్దేశపూరితంగా మా విద్యార్థులను తమ విద్యార్థులుగా చెప్పుకుంటున్నారు, మాకు వచ్చినటువంటి ర్యాంకులు వాళ్ళ ర్యాంకులుగా ప్రకటించుకుంటున్నారు. ఇలా విద్యార్థుల్ని వారి తల్లిదండ్రుల్ని మోసం చేయడానికి ప్రయత్నం మంచిది కాదు. దయచేసి వాళ్ళందరి యొక్క ప్రయత్నాలను తల్లిదండ్రులు విద్యార్థులు గమనించాల్సిందిగా అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇలా నారాయణకు ఉన్నటువంటి ఇమేజ్ని వేరే రకంగా దెబ్బతీయాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నామండి. ఎందుకంటే మా దగ్గర ఇంటర్మీడియట్ స్కూల్ నుంచి కూడా చదివినటువంటి విద్యార్థులు వీళ్ళంతా చదువుకొని తర్వాత ఫస్ట్ టైం ఫస్ట్ అటెంప్ట్లో ఈరోజు ఇంతటి మంచి మార్కులు, ఇంతటి మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులు వీళ్ళంతా. సో దయచేసి దీన్ని తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలు కూడా గమనించాల్సిందిగా అందరినీ మనవి చేస్తున్నానండి. ఇటువంటి రిపీట్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని మీకు చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you అండి.
మాట్లాడతారు
కాలేజీ పేర్లు ఏమైనా చెప్తారా? ఎవరైనా చేసి ఎవరు చేస్తున్నారు ఏమనేది?
వాళ్ళు ఎందుకు మళ్ళీ పబ్లిసిటీ అయితే north India coaching centre నెల్లూరులో ఒకటే ఉండేది, అందరికీ ఐడెంటిటీ.
sir? Live సార్, ఎవరు మాట్లాడతారా సార్? కంటిన్యూ.
సీట్ మానేస్తారు. తీసుకోవాలి.
అవునండి.
Okay sir.
Okay sir.
ఒక నిమిషం.
Okay okay sir.
Okay sir.
పేరు చెప్తాను.
సార్ అందరికీ నమస్కారం అండి.
ఓకే, చెప్పండి సార్.
నా పేరు Madhusudan Reddy, DGM Narayana inter college. Nellore Narayana విద్యా సంస్థలు పెట్టి 46 సంవత్సరాలు అయిందండి ఇప్పటికి. ఈరోజు మాకు వచ్చిన ఈ వీడియోని చూసి మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యామండి. ఎప్పుడు కూడా మన నెల్లూరులో ఇలాంటి బ్యాడ్ సాంప్రదాయం ఎప్పుడు జరగలేదండి. ఏ ఇన్స్టిట్యూట్లో కూడా ఏదైనా కానీ కాంపిటీషన్ చదివించుకోవడం, ర్యాంకులు తెప్పించుకోవడం, వాళ్ళకు వచ్చిన ర్యాంకులు వేసుకోవడం అలాంటివి జరిగేదే కానీ ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళ మార్కులు తెప్పించడం, వాళ్ళ ర్యాంకులు తెప్పించడం అనేది చాలా బ్యాడ్ సాంప్రదాయం జరిగిందండి. అలాగే మన నార్త్ నుంచి వచ్చిన కోచింగ్ సెంటర్ వాళ్ళు మా విద్యార్థులు ఇద్దరిని 630 మార్కులు వచ్చిన శ్రీరాముని, ఇంకొక అక్మల్ అనే అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు వచ్చిన వాళ్ళ కాలేజీలో చదివినట్టుగా వాళ్ళ చేత చెప్పించి వాళ్ళు ప్రెస్ మీడియా పెట్టి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇలాంటి దుష్ప్రచారాలకి మేము ఎప్పుడు కూడా యాంటీగా ఉంటామండి నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు. ఇలాంటి కల్చర్ ఇక మీదట కూడా జరగకుండా ఉండాలని విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థులను జాగ్రత్తగా ఉండి వాళ్ళ ప్రలోభాలకు గురి కాకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి తల్లిదండ్రులకు, విద్యార్థులందరూ కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇలాంటి పరిణామాలు మళ్ళీ కానీ ఏదైనా రిపీట్ అయితే దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయండి. అందుకని అందరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను. Thank you అండి. నమస్కారం.
సార్, ఇప్పుడు ఆ పిల్లకాయలను తీసుకుపోయి వాళ్ళు మాట్లాడిచ్చారు సార్, కూర్చోబెట్టి వాళ్ళ ఇష్టం.
అబ్బాయి చేత మాట్లాడతారా?
వాళ్ళకి ఏమని చెప్పి తీసుకొని పోయారు, వాళ్ళు ఎట్ట పోయారు?
సో నా పేరు వర్ధిని. నారాయణ గ్రూప్లో బైపీసీ డిపార్ట్మెంట్లో డీన్గా నేను వర్క్ చేస్తున్నాను. 2010 నుంచి ఈ నారాయణ గ్రూప్లోనే ఉన్నాను. సో ప్రీవియస్గా సార్ వాళ్ళు చెప్పినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి కల్చర్ అయితే నెల్లూరులో ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. సో ఈ సంవత్సరం జరిగినటువంటి చూసిన తర్వాత అసలు ఆశ్చర్యం మాకు. సో మా దగ్గర స్కూల్ నుంచి చదివినటువంటి విద్యార్థులు ఉదయం 6:30 నుంచి రాత్రి 10 దాకా మా దగ్గరే ట్రైన్ అయినటువంటి విద్యార్థులు వీళ్ళంతా కూడా, వీళ్ళని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి వీళ్ళ దగ్గర బలవంతం పెట్టి జస్ట్ ఫోటోలకు అని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది పిల్లల్ని. సో పిల్లలు ఏంటంటే ఏదో పిలిచారు కదా, ఒక కాల్ వచ్చింది స్టూడెంట్స్కి, సో మీరు రాండి అన్నట్టు ఒక ఫ్రెండ్స్ చేసినట్టు ఇన్వైట్ చేశారు. పిల్లలు ఏదో ఫ్రెండ్స్ చేస్తున్నారు కదా అన్నట్టు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్స్టిట్యూట్ లో తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లిన తర్వాత జస్ట్ ఫ్రెండ్స్ తో పాటు ఫొటోస్ అనుకున్నారు వాళ్ళు, బట్ వాళ్ళకి ఆ బలవంతంగా వాళ్ళ దగ్గర కొంత చెప్పించడం జరిగింది. సో ఇలాంటి కల్చర్ అయితే మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తే నెల్లూరులో ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే రకంగా లేదు. ఇది ఒక నారాయణ గ్రూప్ అడ్మినిస్ట్రేటర్సే కాదు, నారాయణలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరు ఇలాంటి పద్ధతికి అయితే ఇక ఫ్యూచర్ లో ఎంకరేజ్ చేయరు కూడా. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేది మా final warning from Nellore Narayana medical academy నుంచి.
ఓకే, అబ్బాయి ఉన్నారు, మాట్లాడుతారు ఇప్పుడు.
రాదు కదా, యారు వస్తుంది వాయిస్ ఎంత వస్తుంది?
ఓకేనా?
నమస్తే అండి.
చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ వేదమూర్తి అండి. మా అబ్బాయి పోగులు శ్రీనాథ్. తనకి నీట్లో 630 మార్క్స్ వచ్చాయి. ర్యాంక్ ఓపెన్ కేటగిరీ 253. తను 8th class నుంచి నారాయణ ఇన్స్టిట్యూట్లో చదివాడు. 8th to 10th Dhanalakshmipuram Narayana English medium స్కూల్లో చదివాడు. From intermediate 11 and 12 Narayana CO campus మన హరనాథపురం కాలేజీలో చదివాడు. మార్నింగ్ 7 to 10 ఇక్కడే క్లాసెస్ తర్వాత స్టడీ అవర్స్తో పాటు చేశారు. ఇంత నీట్, ఇంత టఫ్ ఎగ్జామ్లో కూడా ఫిజిక్స్లో ఇంత మంచి మార్క్స్తో, ఇంత ఓపెన్ కేటగిరీ, ఇంత మార్క్స్, ఇంత మంచి ర్యాంక్ రావడానికి కారణం Narayana Karunapuram CO campus teachers వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ వీళ్ళ ప్రతిభ వల్లనే. తను వేరే ఇన్స్టిట్యూట్లో క్లెయిమ్ చేశారు. తను ఆన్లైన్ ఏదో కొన్ని ఎగ్జామ్స్ రాస్తున్నాడు, దానికోసం అని చెప్పి క్లెయిమ్ తీసుకున్నారు. వాళ్ళు డిఫరెంట్గా ప్రమోషనల్ యాక్టివిటీస్ చేస్తుంటే అందుకోసం అత్యవసర ప్రెస్ మీట్ పెట్టి మనం చెప్పాల్సి వస్తుంది.
Okay sir, thank you. ప్రభావాలు పెట్టి మాట్లాడతారు.
మీకు ఏ విధంగా ఇన్వైట్ చేశారు వాళ్ళు అది చెప్పండి.
నా పేరు శ్రీరామ్. నాకు వాళ్ళు ఇన్స్టిట్యూషన్కి వచ్చి ఒకసారి వచ్చి రమ్మని చెప్పి ఫోన్ చేశారు. నేను అక్కడ వెళ్ళి వచ్చాను. వెళ్తే అక్కడికి ఇంకా షర్ట్ వేసుకొని ఇంకా ప్రమోషన్ చేయమని చెప్పారు. సో ఇంకా అక్కడ వెళ్ళాను కాబట్టి ఇంకా అక్కడ చేయాల్సి తప్పదని చేయాల్సి వచ్చింది. అక్కడ అది జనరల్గా వచ్చి రమ్మని చెప్పి చేసి ఫోన్ చేశారు.
మీకు ర్యాంక్ ఎక్కడ వచ్చింది?
నాకు NEET 2025 630 marks 253 rank వచ్చింది.
ఏ కాలేజ్?
Okay, next.
నాకు కూడా శ్రీరామ్ చెప్పినట్టుగానే వాళ్ళు ఒకసారి బ్రాంచ్కి రమ్మని చెప్పారు అంతే. నాకు అలా ఏం ప్రమోషన్ యాక్టివిటీ జరుగుతుంది అలా ఏం చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా జరుగుతుంది ఓన్లీ ఫోటోగ్రాఫ్స్ అని అడిగి అక్కడ డ్రెస్ కూడా వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతే. నేనైతే ఇక్కడే 6:30 నుంచి 10 వరకు నారాయణ అన్నపూర్ణ స్టార్కి వచ్చిన చదివాను. ఆ టీచర్స్ వల్ల, వాళ్ళ ఇచ్చిన అసైన్మెంట్స్ వల్లే నాకు ఈ ర్యాంక్ వచ్చింది. వాళ్ళే సక్సెస్కి క్రెడిట్ తీసుకోవచ్చు నా ఎఫర్ట్స్ తర్వాత.
ఏమని పిలిచారమ్మా వాళ్ళు?
అదే వాళ్ళు ఊరికే బ్రాంచ్కి ఒకసారి రమ్మని చెప్పారు, ఎందుకంటే నేను కూడా ఆన్లైన్ ప్రోగ్రామ్ అక్కడ జాయిన్ అయ్యాను కాబట్టి.
ఏ కాలేజ్?
అంతే.
ఏ కాలేజ్? ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా.
ఓకే అమ్మా.
నమస్కారం. నిద్ర లేచినప్పటి నుంచి అందరూ నారాయణ నారాయణ అనడానికి నారాయణ స్కూల్స్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. ఇక్కడ అధ్యాపక బృందానికి అందరికీ చాలా నమస్కారాలండి. ఎందుకు మన ఇంట్లో తక్కువ సేపు ఉంటున్నారు పిల్లలు, ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళ దగ్గరే ఉంటున్నారు. వాళ్ళు అబ్జర్వేషన్లో ప్రతిదీ గమనించి వాళ్ళ పేరు తీసుకోబట్టి చాలా మంచిగా ర్యాంక్ వచ్చిందని కూడా అనుకుంటాను. ఒక్కరోజు రాకపోయినా సెలవు పెట్టినా మళ్ళీ వెంటనే వాళ్ళు ఫోన్ చేయడము, మేము సహకరించడము, వాళ్ళు అంతకంటే మంచిగా పేరు తీసుకునేందుకు నారాయణ అధ్యాపక బృందానికి అందరికీ నమస్కారాలు.
Thank you.
Thank you. Thank you.
మీ పేరమ్మా?
నా పేరు ఝాన్సీ అండి.
మీ అబ్బాయి పేరు?
యోగేష్ కార్తిక్. మా సార్ పేరు శేషగిరి అండి.
ఆధార్ కార్డు కావాలా?